బహుజనుల హక్కులకై పోరాడిన మహాయోధుడు సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను ఆచరణలో పెట్టేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని స్థానిక శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి అన్నారు. సర్వాయి పాపన్న 374వ జయంతిని పురస్కరించుకొని ఆదివారం ఉదయం సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలో బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి అదనపు కలెక్టర్ రెవెన్యూ ఎం నగేష్తో కలిసి ముఖ్య అతిథులుగా హాజరై సర్వాయి పాపన్న చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు.
ఓరుగల్లురా సర్వాయి పుట్టింది ఓరుగల్లురా, సర్వాయి పుట్టింది ఓరుగల్లురా. సర్వమ్మ సర్దారు తల్లిగారురా, సకల జ్ఞానం నింపినాదిరా. సర్వాయి పాపన్న చరిత్ర వినరా, సర్వాయి ఉండాల భర్త వినరా. సర్వాయి పాపన్న చరిత్ర వినరా, సర్వాయి ఉండాల భర్త వినరా. ధర్మయ్య పాపన్న తండ్రి గారురా, ధర్మన్న పాపయ్య తండ్రి గారురా.
జననేత, బహుజన నాయకుడు మరి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి జయంతి సందర్భంగా విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు, స్థానిక శాసనసభ్యులు గౌరవ తూడి మేఘారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. మరి సర్వాయి పాపన్న గురించి అందరికీ తెలిసిన విషయమే. ఆయన బడుగు బలహీన వర్గాల కోసం సాంఘిక ఆర్థిక అసమానతలను తీసివేయాలి, మరి కులరహిత సమాజాన్ని స్థాపించాలనే సందర్భంతో ఎన్నో పోరాటాలు చేసి మరి బడుగు బలహీన వర్గాల నాయకుడు ఉన్నారు. మరి ఈ రోజు సందర్భంగా మనందరం కూడా ఉద్యమకారులు కూడా చాలా సంతోషం.
సంవత్సరాల క్రితం దాదాపు అప్పట్లోనే ఆయన 12,000 సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని బీసీల కోసం, బడుగుల కోసం, అందరి కోసం పోరాటం చేసి గోల్కొండ కోట మీద ఉద్యమం చేసి మనందరి కోసం పోరాటం చేసిండు. కాబట్టి ఆయనను ఇప్పుడు కూడా ఎన్ని ఏళ్ళ తర్వాత కూడా మనం వనపర్తి కలెక్టరేట్లో ఈ ఆయనకి ఇచ్చే గౌరవం ఈరోజు మనం ఈ జయంతి వేడుకలు జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మళ్ళొక్కసారి మన కోసం పోరాడిన ఆయనకు మీరందరూ ఆ కార్యక్రమంలో నన్ను కూడా ఇన్వాల్వ్ చేసి మీరందరూ పాల్గొంటున్నారు. మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుని అందరికీ నమస్కారం. Thank you. నమస్కారం. ఈరోజు శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి 374వ జయంతి సందర్భంగా వనపర్తి జిల్లాలో, వనపర్తి తాలూకా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న గౌడ సోదరులందరికీ అభినందనలు, ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్య వామన్ గౌడ్ గారు, మిగతా పెద్దలందరూ, మార్కెట్ చైర్మన్ అన్న శ్రీనన్న గారు, మిగతా ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ అందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటున్నా. పత్రికా మిత్రులకు కూడా.